50,000 రూపాయల్లో ఢిల్లీలో కార్లు మాత్రమే కాదు, ఆటోలు కూడా కొనుక్కోవచ్చు. అవి కూడా బ్రాండ్ న్యూ. సో చాలామంది electric auto కొనుక్కోవాలని అయితే అనుకుంటారు. కాకపోతే వాటి ప్రైస్ అనేది మన దగ్గర చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎలక్ట్రిక్ ఆటోస్ ప్రైస్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల అందరూ వచ్చేసి సిఎన్జి వెహికల్స్ని కొనాలని ఎక్కువ మొగ్గు చూపుతున్నారనమాట. కాకపోతే ఢిల్లీ గవర్నమెంట్ వచ్చేసి ఎలక్ట్రిక్ ఆటోలను మాత్రమే పర్మిషన్ ఇస్తుంది కాబట్టి అక్కడ చాలామంది ఎలక్ట్రిక్ ఆటోలను మాత్రమే కొంటున్నారు. సో చాలా కంపెనీలు కూడా అక్కడ ఎలక్ట్రిక్ ఆటోస్ అయితే సప్లై చేస్తున్నాయి. అవి కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయన్నమాట. ఆటో డీటెయిల్స్ అవన్నీ ఈ వీడియోలో నేను ముందు ముందు చెప్తాను. ఎవరన్నా ఆటో కొనుక్కోవాలనుకునేటోళ్ళు ఎలా కొనుక్కోవాలో కూడా ఈ వీడియోలో లాస్ట్కి అయితే చెప్తానన్నమాట. వీడియోని పూర్తిగా చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. సో ఈ ఎలక్ట్రిక్ ఆటోస్ వచ్చేసి ఇక్కడ 3-4 కంపెనీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాయి. ఒకటి యాత్రి, ఇంకోటి వచ్చేసి వందే భారత్. ఇవి రెండు చాలా మంచి కంపెనీలే. కాకపోతే చాలామంది ఎక్కువగా యాత్రి ఆటోలను అయితే ఇక్కడ కొనుక్కుంటున్నారనమాట. ఇవి కేవలం 50,000 రూపాయల నుంచే స్టార్టింగ్ అయితే ఉన్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ని బట్టి 2,75,000 వరకు అయితే వీటి ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే బేసిక్ మోడల్ వచ్చేసి మనకు 50,000 రూపాయల నుంచి అయితే ఇస్తున్నారు. ఎవరన్నా ఫస్ట్ 50,000 రూపాయల ఆటోని కొనుక్కొని వాళ్ళ బిజినెస్ మంచిగా నడిస్తే వేరే ఆటోకి అయితే అప్గ్రేడ్ అవుతున్నారనమాట. ఇక్కడ ఆటో డ్రైవర్స్ని అడిగినప్పుడు వాళ్ళు నాతో కొన్ని రకాల ఎక్స్పీరియన్సెస్ని కూడా షేర్ చేసుకున్నారు. అవి కూడా నేను మీకు ఈ వీడియోలోనైతే ముందు ముందు చెప్తాను. సో మెయిన్లీ ఈ ఆటోస్ వచ్చేసి దేనికి పనికొస్తాయంటే నార్మల్గా సిటీలో రైడ్ చేయడానికి అయితే ఈ ఆటో పర్ఫెక్ట్ అని అయితే చెప్పుకోవచ్చు. లైక్ ఓలా, ఊబర్, ర్యాపిడో చేసుకుంటారు కదా, వాళ్ళకి ఈ ఆటో చాలా బాగా పనికొస్తుంది. ఈ ఆటోలో మనం దగ్గర దగ్గరగా ఒక 5 మెంబర్స్ని అయితే ఎక్కించుకోవచ్చు. అండ్ ఈ ఆటోలో యొక్క కెపాసిటీ వచ్చేసి 300 kgs వరకు అయితే ఉంటుందని అయితే మనకు ఆటో డ్రైవర్ల అన్న వాళ్ళు అయితే చెప్పారు. అండ్ అలాగే ఇందులో 50,000 రూపాయల ఆటోలో వచ్చేసి 1 bhp motor అయితే ఉంటుందట. అండ్ అలాగే కొంచెం ప్రైస్ పెరిగిన కొద్దీ మోటార్ కెపాసిటీ అనేది పెరుగుతుందని అయితే చెప్పారు. 1 bhp నుంచి దగ్గర దగ్గర 3 bhp వరకు అయితే మోటార్ కెపాసిటీ అయితే ఉంటుందట. అండ్ ఈ ఆటోలు వచ్చేసి మనకు 25 నుంచి 30 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో అయితే నడుస్తాయి. అంటే ట్రాఫిక్ కండిషన్లో ఇంతకంటే ఎక్కువ ఎవరు నడపరు కదా మ్యాక్సిమం. సో ఆ స్పీడ్కి అయితే ఇది సరిపోతుంది. అండ్ వచ్చేసి ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే మనకు 120 నుంచి 130 కిలోమీటర్ల మైలేజ్ అయితే ఇస్తుందని అయితే ఆటో అన్నలు అయితే నాతోనైతే చెప్పారనమాట. సో వీటిని ఛార్జింగ్ చేయడానికి మనకు మినిమం 7 అవర్స్ అయితే టైం పడుతుందట. వీటిని రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి కూడా చాలా తక్కువ అమౌంట్ తీసుకుంటారట ఢిల్లీలో. అందుకే చాలామంది ఈ ఆటోలను కొనుక్కోవడానికి అయితే మొగ్గు చూపుతున్నారు. ఒకసారి ఛార్జింగ్ చేసి ఈ ఆటోని రోడ్డు మీదకి తీసుకొస్తే ఖచ్చితంగా ఒక 1500 నుంచి 2000 రూపాయల వరకు అయితే మేము సంపాదించగలుగుతున్నామని అయితే అక్కడి బ్రదర్స్ అయితే మనతోనైతే షేర్ చేసుకున్నారనమాట. సో అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆ ఆటోని మన తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్లో మనం తీసుకోవచ్చా అనేది అయితే మాట్లాడుకుందాం. ఆ ఆటోని మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరు మ్యానుఫ్యాక్చర్ అయితే చేయట్లేదు. ప్రజెంట్ ఆ ఆటోస్ వచ్చేసి ఉత్తర భారతదేశంలో అయితే ఉన్నాయి. లైక్ యూపీ, ఢిల్లీ, పంజాబ్, హర్యానా ఈ రాష్ట్రాల్లో అయితే ఉన్నాయన్నమాట. అక్కడ వాళ్ళకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అయితే ఉన్నాయి. అక్కడే ఎక్కువ మొత్తంలో అయితే సప్లై చేస్తున్నారన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి అక్కడి గవర్నమెంట్స్ ఎక్కువగా ఈవీ ఎలక్ట్రికల్స్నే లైక్ ప్రమోట్ చేస్తున్నాయి కాబట్టి ఆ వెహికల్స్ అక్కడ తీసుకురావడానికే వాళ్ళు ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారనమాట. సో మనం ఇక్కడ కొనుక్కోవచ్చా లేదా అనే దాని గురించి మాట్లాడుకున్నట్లయితే, అవును, మనం ఇక్కడైతే ఆ ఆటోలను కొనుక్కోవచ్చు. కాకపోతే 2 స్టెప్స్ అయితే పాటించాలి. ఒకటి ఏంటంటే మనం ఢిల్లీ ఆర్టీఓ నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. అండ్ అలాగే ఢిల్లీ నుంచి మన స్టేట్కి అయితే దాన్ని ట్రాన్స్పోర్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఢిల్లీ ఆర్టీఓ నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ ఈజీగానే వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు బ్రాండ్ న్యూ ఆటో కొంటున్నారు కాబట్టి ఆ ఇన్వాయిస్ తీసుకెళ్ళి ఆర్టీఓకి ఇచ్చేస్తే ఆయన వచ్చేసి మీకు ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. ఒక 100 రూపీస్లో అయితే ఆ పని అయిపోతుంది. అండ్ అలాగే మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి మీకు మినిమం 9,000 నుంచి 15,000 మధ్యలో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అయితే పడతాయి అన్నమాట. అంటే మీరు ఒక 50,000 రూపాయల ఆటో కొంటే ఇంకో 15,000 రూపాయలు అదనంగా ఖర్చు పెట్టుకుంటే 65,000 నుంచి 70,000 రూపాయల్లో ఒక electric auto అయితే మీకు వచ్చేస్తుంది. అండ్ electric auto క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా డ్యూరబిలిటీతో ఉంది. నేను ఒక్కొక్క ఆటోని చూశాను, రఫ్ అండ్ టఫ్, ముందల అన్నీ ఇరిగిపోయినా కూడా దాన్ని అయితే వాడుతున్నారు అనమాట. అలా ఉన్నాయి ఆటోలు అయితే, చాలా డ్యూరబిలిటీ అయితే ఉన్నాయన్నమాట. సో నేను కొన్ని కంపెనీ డీటెయిల్స్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, వాళ్ళ నెంబర్స్ కూడా. ఎవరన్నా ఆటో కొనుక్కోవాలని అనుకుంటే ఆ నెంబర్స్ ద్వారా మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్టేషన్ మీరే ఎత్తుక్కోవాల్సి ఉంటుంది. అక్కడ ట్రస్టెడ్ ట్రాన్స్పోర్టేషన్స్ని కనుక్కొని మీరు అక్కడి నుంచి ఆటోని అయితే తీసుకోవచ్చు. సో కింద డిస్క్రిప్షన్లో మనకు యాత్రిది, వందే భారత్ది ఇలా 4-5 కంపెనీలు ఉన్నాయి అక్కడ ఆటో సప్లై చేసేవి. వాళ్ళ యొక్క వెబ్సైట్తో పాటు వాళ్ళ యొక్క వీడియో డీటెయిల్స్తో పాటు అండ్ వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీకు మీలో ఎవరికైనా హిందీ ఆర్ ఇంగ్లీష్ ఏదైనా లాంగ్వేజ్ వచ్చి ఉంటే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మీరు ఆటో డెలివరీ చేస్తారా, ఎంత ఖర్చు పడుతుంది, ఎంత అవుతుంది అనే దాని డీటెయిల్స్ అయితే మీరు కనుక్కోవచ్చు. ఇది మన స్టేట్లోని ఆటో ఓనర్లకి ఇది హెల్ప్ అవుతుంది. ఎవరన్నా ఒక 10,000 ట్రాన్స్పోర్టేషన్కి ఖర్చు చేసి 50,000కే ఆటో కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ ఆటోకు సంబంధించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా అన్ని డౌట్లు క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. And Delhi dealers and Delhi second hand car dealers యొక్క డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. అందరి డీటెయిల్స్ వచ్చేసి నేను గ్యాదర్ చేస్తున్నాను ప్రజెంట్ వచ్చేసి. అంటే నేను అందరూ వెరిఫైడా కాదా అనేది నేను చెక్ చేసుకునే వీడియో పెడదామని వెయిట్ చేస్తున్నాను అనమాట. సో వెరిఫైడ్ అందరు ట్రస్టెడ్ అయితేనే నేను వీడియో చేస్తున్నాను. ప్రస్తుతానికి ఒక నలుగురు ఐదుగురి నంబర్లు అయితే దొరికినాయి. ఇంకో ఐదు ఆరుగురి నెంబర్ దొరికితే నేను వీడియో అయితే చేసి మీకు తీసుకొస్తానమాట. అప్పుడు మీరు వాళ్ళ ద్వారా కాంటాక్ట్ అయ్యి కారు కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. Thank you అండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలు.